హలో, ఎవరొచ్చారు చెప్పండి?
నా కొడుకు పాటగారు వచ్చారు.
అమ్మో, బాగానే గుర్తుపెట్టావు. తిను, ఏదో అన్నం తింటున్నావు కదా.
కూర్చోండి.
కూర్చుంటాను, లోపలికి వచ్చే, ఎండగా ఉంది.
అలా అక్కడండి, అక్కడ అక్కడ చేయి చేయి కడిగేసుకున్నాను, చేయి కడిగేసుకున్నాను.
ఇక్కడికి వచ్చి అన్నం తింటున్నావు. ఈ తలుపు తీనా? చాలా రోజుల తర్వాత మళ్ళీ సంతోషమ్మ గారిని చూడాలి అనే ఆలోచనతో పాటుగా వీలు అవకాశాన్ని కూడా దేవుడు అందించాడు. ఎందుకంటే చాలా రోజులు అయింది సంతోషమ్మ గారి గురించి ఏం మాట్లాడట్లేదు ఏంటన్నా అని కొంతమంది నాకు మెసేజ్ చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ రావాల్సి వచ్చింది. రా, నేను వెళ్ళాలి, నాకు పని ఉంది.
కొడుకా, ఎన్నాళ్ళ గ్యాప్ వచ్చానా?
నాకు నిజంగా ఖాళీ లేదు. వచ్చినా ఎందుకు కొన్నిసార్లు నేను రావట్లేదు తెలుసా? నువ్వు కొన్నిసార్లు నన్ను బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నావు,
అమ్మో, నేను బాధ పెడితే నేను మాపులు ఎందుకు చేస్తున్నాను బాబు?
అందుకు. నువ్వు నన్ను బాధ పెడుతున్నాను కాదు, నా వల్ల నీకు నా వల్ల నీకు ఇబ్బంది అవుతుందని చెప్పావు కదా.
నా కొడుకుని తీసిరా బాబు దేవుడా, నాకు ఇబ్బంది లేదు.
మరి ఎవరో నీకు ఆ పాస్టర్ గారు ఇస్తున్నారో అని చెప్పి అంటున్నారండి, నన్ను తిట్టారండి అన్నావు కదా
ఆహా, కారులో ఆదివారం పూట తీసుకెళ్ళాడు కదండి.
ఎప్పుడో ఆరు నెలల క్రితం. అందుకే నా వల్ల నీకు ఎందుకో అలాంటి తిట్లని నేను రావట్లేదు రావలేదు మళ్ళీ.
అడుగుతున్నారు జనం.
పాస్టర్ గారు ఏమీ నన్ను చూసుకోవట్లేదు, అప్పుడప్పుడు వస్తారో ఏదో ఆయన కొన్న దాంట్లో కొంచెం ఇచ్చి వెళ్తారని చెప్తే తప్ప చూస్తున్నారని ఏమనుకో. కళ్ళు కనబడుతున్నాయా? కళ్ళు ఎలా ఉన్నాయి?
కొడుకు అండి,
కళ్ళు కళ్ళు కంటి చూపు ఎలా ఉంది?
అదే సరిగా అందు
అవును, మొన్న వచ్చినప్పుడు సరిగ్గా కనబడట్లేదని చెప్పావు కదా, ఆల్రెడీ ఆపరేషన్ అయిపోయిందని చెప్పావు కదా.
అయిందండి. ఆయన కానీ కొన్ని దెబ్బ తగిలింది, కొన్ని
ఇప్పుడు ఈ వయసులో మళ్ళీ ఆపరేషన్ చేయించకూడదు, నేను అడిగాను, చెప్పారా?
అది చెప్పారు, మీకు చెప్పారు. అదే బస్సులోనే చెప్పారమ్మా, ఆ పని చేసిన కొంత మళ్ళీ ఆ పని చేయకూడదు, వద్దు, ఇంకా అలాగ ఉండాలి కానీ అన్నారు.
ఈ వయసులో వద్దు.
మా కోడలు నువ్వు
ఇలా వచ్చే ఎండలో కూర్చోకు, ఇలా వచ్చే.
అన్నారు తల్లి. నేనయ్యా అంటలేదు.
సంతోషమ్మ గారికి కంటి చూపు మందమైందండి. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడే కళ్ళు కనబడట్లేదు బాబు అంటే సరే తీసుకెళ్తాను హాస్పిటల్కి చూపిస్తానంటే ఆల్రెడీ ఆపరేషన్ అయిపోయింది అన్నారు. కాబట్టి మళ్ళీ రీ ఆపరేషన్ చేస్తే ఈ వయసులో మళ్ళీ ఉన్న చూపు కూడా కోల్పోతా కనుక వద్దని అనడం జరిగింది.
అవదండి.
కనుక మీరు అందరూ ప్రార్థించండి, సంతోషమ్మ గారి కోసం ప్రార్థించండి. ఏంటి విశేషాలు చెప్పు.
ఏ విశేషాలు ఉన్నాయండి? వండుకుంటున్నాను, తింటున్నాను,
ఆరోగ్యం బాగానే ఉందా?
ఆరోగ్యం?
నేను అది బట్టి బాగోలేదండి, ఇప్పుడే లేచాను పడుకొని.
ఉమ్.
పడుకొని వేసి గింజ మీద ఉంటేనే గింజ గింజ అన్నం తింటున్నాను. పుచ్చి అన్నం తినేసానండి మధ్యాహ్నం.
ఇప్పుడు కూర కూర అయినా తీసుకురానా?
వద్దండి, పడదండి మాసం కూర.
ఉమ్.
ఎందుకని రాత్రి ఇలా బాస్ చిన్న బాసులతో ఇచ్చారు కూర ఒకటి.
ఉమ్.
అన్న అన్నవారం అంట. అన్నం
చీరలో దుప్పట్లు ఏమైనా ఉన్నాయా పంచిపెట్టడానికి?
ఉన్నాయండి.
పట్టుకెళ్ళి పంచిపెడతాను.
పట్టు ఇప్పుడు దేంతో పట్టుకెళ్తారు?
కారు ఉంది, కారులో పెట్టేస్తాను. బయట ఉన్నారు కుర్రోళ్ళు.
అయ్యో అండి, ఎన్నో లేవు, ఎన్నో లేవు.
అవి పంచిపెట్టేవేనా? ఆ. పో నువ్వన్నా పంచిపెట్టే, చలి చలికాలం కదా ఎవరికి.
ఇక్కడ ఎవరికి పంచిపెట్టమంటారు బాబు కొడుకా?
ఉమ్.
ఇక్కడ ఎవరికి పంచిపెట్టమంటారు కొడుకా?
ఉమ్.
చెప్పు, ఎవరికి పంచిపెట్టను కొడుకా? అప్పుడు కాపాడ్డారు బాబు. మొన్న కారు వేసుకొచ్చారంట మీరా?
నేను మొన్న ఒకసారి వచ్చినప్పుడు లేవు.
మొన్న వచ్చారంట కదా, అలా చొట్టాయిని అడిగారంట.
ఆ, లేరు మీరు, నువ్వు లేవు.
అడిగారంట మా అబ్బాయి అన్నారు, కొడుకు, నా కొడుకు, అప్పు కొడుకు ఉంటే వాళ్ళ అబ్బాయి అన్నాడంటే, వాళ్ళ అబ్బాయి ఎందుకు ఆవిడ కావాలి కానీ అన్నాడంట.
ఆ.
నేను అక్కడ పుల్లలు
అయితే నేను కాదేమో. నేను మొన్న ఒకసారి వచ్చాను కానీ లేవు.
పుల్లలు ఇస్తున్నాను,
తలుపు తాళం వేసి ఉంది.
పుల్లలు ఇస్తున్నాను నేనే.
ఓకే.
ఆ టైంకి అయినా అవుతారు, ఎవరు రారు అలాగా నేను అనుకున్నాను.
కోడులు ఏమైనాయి? కోడులు
కోళ్ళు ఒకటి ఒకటి అని పట్టిపోయారండి, ఒకటి అని కుక్క ఎత్తిపోయింది.
నేను అందుకే పట్టుకెళ్ళిపోతాను, పెంచుతాను.
మరి అయాలు మీరు అన్నారు కానీ వచ్చారా?
ఇవ్వను అన్నావు, డబ్బులు కూడా ఇస్తానన్నాను.
వచ్చారా? ఎవరినైనా తోలేస్తానన్నావు, తోలేసారా?
తోలేడు అంటే
మా పిల్లోని ఎవరో ఒకరు తోలేస్తానమ్మా, పంపిస్తానమ్మా అన్నావు.
పంపిస్తానా? వద్దు, నువ్వు పెంచుకుంటాను అన్నావని నేను పట్టుకెళ్ళలేదు.
గుడ్లకి వచ్చిందానే అండి.
ఈ మంచం బాగుంది, మన సా ముందు నుంచి ఉన్న మంచమేనా ఇది?
చాలా పట్టుందండి.
బాగుంది.
ఇప్పుడు ఎండలో పడితే దులిపి పట్టాను దుప్పటి.
సరే, నేను ఊరు ఊరు వెళ్తున్నాను మీటింగ్కి.
మీకు ఇంకా
ఆ, అందుకని చెప్పి ఒకసారి కనబడి వెళ్దామని. చాలా రోజులైంది కదా.
అమ్మగారు వచ్చారా?
లేదు లేదు, వాళ్ళు బిజీగా ఉన్నారు.
లేదే.
బాగానే ఉంది కదా ఆరోగ్యం?
బాగానే ఉందండి,
ఏమన్నా అవసరాలు ఉన్నాయా?
ఏం అవసరం లేదండి బాబు కొడుక.
ఆ. చలి కాస్ చలికి నేను చల్లగా అన్నాం కానీ
నువ్వు చల్లగా ఉంటే చాలే. నిన్ను, నీ కుటుంబం, నీ కొడుకులు
కాదు, ఇది చలికాలానికి కప్పుకోవడానికి రగ్గు లేదా?
ఉన్నాయా లేవో? మొన్న ఇచ్చారు, రెండు ఉన్నాయి.
అది సరిపో కాస్తుందా? చలి కాస్తుందా?
నేను ఇంకా కప్పలకి చలి లేదండి ఇక్కడ.
ఉమ్. బాగా ఇంకే అవసరాలు ఏం లేవా?
చలి
అన్నీ బాగానే ఉన్నాయి దేవుని కృపను బట్టి.
తండ్రి నాయన
చూ చూపు కూడా కొంచెం బాగున్నట్టుంది మొన్నటికంటే.
చూపండు ఒక్కో నాందో
అవును, మొన్న అసలు బాగాలేదు కదా.
ఒక్కో.
ఆనందం
మొన్న అసలా బాగాలేదు కదా.
బాగోలేదండి, అయాల బాగోలేదు, బాగోలేదండి.
ఉమ్.
అమ్మగారు మీరు వచ్చారు కదా, ఆ ఆట బాగోలేదండి.
అవును. ఉమ్. వచ్చేయి లేకపోతే మా దగ్గరికి.
మీ దగ్గరికి వచ్చానండి. ఇల్లు లేదండి, ఇల్లు లేదు.
ఉమ్. <chuckles> అక్కడికి వచ్చే మా ఇంటి దగ్గరికి.
నన్ను నాకున్న నాకు ఇల్లు లేదే.
ఉంది కదా అక్కడ.
మరి
మొన్నసారి వచ్చి భోజనం చేసావు, ఒకసారి ఇంటికి తీసుకెళ్ళాం కదా.
అది పే అది పేదని గడ్డ కదా అండి.
అవును అవును, ఉన్నాయి అక్కడ. నువ్వు భోజనం చేసావు గుర్తుందా నీకు?
కాదండి, మరి ఇక్కడ పింఛన్ డబ్బులు అందుకే అందుతాయా?
అవును చెప్పావు నాకు. అందవు పెన్షన్ అది ఇవ్వరు.
అందవు.
ఏ
ఎవరు పింఛన్ ఎవరు? అదో అక్కడ ఆ రాయి కడుగుకుంటే మొన్న రా రా మొన్న కొత్త పోయారు కర్రచుకొని చేసి కర్రచుకొని పాత కూడా పిలిపించారు అక్కడికి, పిలిపించి వద్దని
డబ్బులు రావు. ఎవరు? ఎవరి దగ్గర అనకు అలాగా, అలా చెప్పకూడదు.
మీ దగ్గర చెప్తున్నాను.
సరే నా దగ్గర చెప్పావు కానీ ఎవరి దగ్గర అలా చెప్పొద్దు.
చెప్పనండి,
దేవుడికి చెప్పు.
దేవుడికే చెప్తున్నాను.
నిన్ను ఎవరేమన్నా, నిన్ను ఎవరు కష్టపెట్టినా, నీకు నీ కళ్ళల్లో ఎవరు కన్నీరు చూసినా ఆయన ఊరుకోడు.
అయినా
మమ్మల్ని అయినా చూసి చూడనట్టు ఉంటాడేమో కానీ మీ జోలికి వస్తే దేవుడు ఊరుకోడు.
ఒరే పాత వాళ్ళ చేత పాత వాళ్ళ చేత ఇడిపిస్తాను,
ఓ సరే, ఇంకా వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకో. వద్దు అలాంటి వాళ్ళ గురించి నా దగ్గర చెప్పకు, నాకు చెప్పకు.
ఇడిపిస్తాను.
ఇంకేంటి విశేషాలు?
ఇంకేమి లేదు బాబు, మీ దయ బాగుంటే బాగున్నాను. మీరు బాగోవాలి నాకు.
నేనేం కాదు దేవుని.
మీరు బాగుంటే నేను నెలకు చిట్టన్న చూడనాకు వస్తున్నారు. ఎవరు వస్తున్నారు కొడుక?
సరే.
ఎవరు వస్తున్నారు? నెలకు చిట్టన్న చూడనాకు వస్తున్నారు.
భోజనం ఏమన్నా పంపించినప్పుడు భోజనం
వద్దమ్మ, ఎందుకదా అన్నం వండలే, వండి అన్నం ఉంది, వండి అన్నం ఉంది. బంగాళదుంప కూర వండుకున్నాను. ఇందా
ఏది అక్కడ బంగాళదుంప కూర కడ కనబడలేదు నాకు.
ఇందా తినేసాను, ఉన్నది కూర ఉంది పొయ్యి మీద.
ఉందా?
కూర తినేసాను, ఉన్నది. ఇదేమో అన్నం గంజి వేసుకొని తిందామని బుద్ధి పుట్టింది.
కాయగూరలు ఏమన్నా పంపించినా
కాయగూరలు ఇగోండి వెనకాల ఉల్లిపాయలు ఉన్నాయి బాబు.
ఉన్నాయా? ఇక్కడికి ఎలకలు రావా?
ఇక్కడ లేవండి, ఎలక లేవు. ఆ గదిలోకి వస్తుంది ఎలక. అందుకే ఇందులో పడుతున్నాను ఉల్లిపాయ, వంకాయ, పచ్చిమిరకాయ ఇందా పట్టుకున్నాను.
ఉన్నాయా? డబ్బులు ఏమన్నా ఉన్నాయా?
డబ్బులు మీరు ఇయ్యింది ఎలాగ వస్తాయండి?
సరే
కుక్కవద్దన్నారు పది రోజులు అయింది. ఏది కర్రా అందుకనా నువ్వు కుక్కవద్దు.
ఫోన్లే, ఎవరో అన్నారు నిన్ను. అనకో, అలాగ అడగొద్దు. అలా ఎవరిని అలా తిట్టకూడదు, మనం క్రైస్తవులం కదా.
ఇది అసలు నాలుగు రోజులు అయిందండి.
నిన్ను బాధ నిన్ను బాధ పెట్టిన వాళ్ళని కూడా దీవించాలి మనం.
మాట అన్నదు, మాట అన్నదు
నేను అదే చెప్తున్నాను. నన్ను చాలామంది బాధ పెడతారు, చాలామంది పాస్టర్లను తిట్టే వాళ్ళు ఉన్నారు. మనం వెళ్ళి మళ్ళీ వాళ్ళని తిట్టకూడదు కదా. వాళ్ళు మనం తిట్టినప్పుడు వాళ్ళని
లేదండి, తిట్టలేదండి,
తిట్టొద్దు, అలా బూతులు తిట్టొద్దు, దీవించు.
తిట్టలేదండి, తిట్టనండి.
అండి ఆశించ
అ- అప్పుడు దేవుడు నిన్ను ఇంకా దీవింతాడు.
చెప్పినవి అన్నీ అన్నాయి అన్నీ కడుపులో పెట్టుకుంటున్నానండి.
సరే, ఇప్పుడు ఆ దుప్పట్లో చీరలు తక్కువ ఉన్నాయా?
తక్కువ ఉన్నాయండి.
నువ్వు లెక్కకు ఇవన్నీ ఏంటి చీరలు ఇప్పేసి అక్కడ పాడేసావు?
ఇంపలేదండి, కడదాం అలాగానే.
ఏంటవి? ఆ, కొత్తవా? అమ్మో చాలా ఉన్నాయి.
కొత్తయండి,
నీలాంటి వాళ్ళని దేవుడు అసలు నిన్ను వదలడు. సంతోషమ్మా,
మీరు ఇచ్చిన పెట్టండి
సరే నేను పంపిస్తాను అలాంటి. నేను ఒకటి అడుగుతాను, నిజమే చెప్పు.
అని నిజమే చెప్తానండి, అబద్ధం నా నోటంటే రాదు.
సబాష్. అయితే ఏంటంటే ఈ రోజుకి నువ్వు ఎలా ఉన్నావంటే దానికి కారణం ఎవరు?
దేవుడు
సబాష్, దేవుడే కదా నేను పోష పోషించేది.
ఆయన పోషిస్తున్నాడు, ఆయనే సుఖంగా పెంచుతున్నాడు బాబు.
ఆ. నీకు నీకు భర్త లేని లోటు ఏ రోజు కనబడనివ్వలేదు కదా దేవుడు.
లేదండి,
మూడు పూటల్లో భోజనం పెడుతున్నాడు.
మూడు పూటలు తింటున్నానండి, వండుకుంటున్నానండి.
ఆ.
ఇంక పొద్దే వండను.
ఆరోగ్యం ఉంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన
వెళ్ళలేదు, మాటలు వేసుకోలేదు.
దానికి కారణం ఎవరు?
ఏసయ్యా ప్రభు తండ్రి కారణం అయ్యే ఆయన నడిపించున్నాడు, ఆయన చొట్టపడుతున్నాడు, ఆయన శుద్ధి చేస్తున్నాడు, అని నిద్రస్తున్నాడు.
దేవుడే. ఉమ్. ఉమ్. ఇప్పుడు నిన్ను రోడ్డు మీద అడుక్కోవడానికి కూడా వీలు లేదంటున్నారు చాలామంది.
లేదు,
కాబట్టి అయినా నిన్ను పోషిస్తున్నాడు దేవుడు.
పోషిస్తున్నాడు.
గొప్ప దేవుడే కదా.
గొప్ప దేవుడే.
అలాంటి దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నందుకు ఆనందిస్తున్నావా సంతోషమ్మా?
మా బాబు కొడుకా, నేను ఆ దేవుణ్ణి పెంచుకోకపోతే, ఆ దేవుణ్ణి ప్రార్థించకపోతే పదేళ్ళకి మాపుడు ముమ్మాటు ముమ్మాటు ప్రార్థన మాపుడు పడుకోనే
ఉమ్. ఏంటి తెల్లవారుజామున ప్రార్థన కూడా చేస్తావా? తెల్లవారుజామున కూడా లెగిసి ప్రార్థన చేస్తావు?
తెల్లారుజామున సందప్పుడు
ఆ.
అన్నం నేను పడుకుంటానా, అప్పుడు తెల్లారుజామున తెల్లారిపోదు కాదు, అప్పుడు కాలు మర్చుకొని నేను వచ్చాను, కాలు మర్చుకొని వస్తాను, వచ్చి పడుకుంటాను.
అప్పుడు చేస్తావు, అప్పుడు చేస్తావు.
పడుకొని తండ్రి నాయనా పెవ్వో పరిశుద్ధుడా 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 నాయనా మా పాటకోరు తండ్రి, కేశవరం తండ్రి, కోట తండ్రి, ఆయన పేరు నాకు రా తండ్రి అన్నారు.
కాదు సరే, ఇప్పుడు పాస్టర్ గారి గురించి ఎందుకు? ఈ ఈరోజు నీకు ఇలాంటి స్థితి ఉంది కదా, ఈ రోజున ఎవరి దగ్గర చేయి చాపితేనే కానీ చాలా కష్టం.
చేస్తున్నానండి, ఉన్నదండి.
ఈ రోజున వాళ్ళు వీళ్ళు ఏదో ఒక రూపాయి ఇస్తే ఎలా బతుకుతున్నాం. లేదంటే ఈరోజు అంకుల్ గారు చనిపోయారు, తాతయ్య గారు చచ్చిపోయారు, ఎవ్వరూ లేరు.
ఏ దాటవారా
మీ ఆయన గారు.
ఆహా, మా ఆయన చచ్చిపోయాడండి.
ఆ. ఈరోజు నువ్వు ఒంటరి అయిపోయావు, రోడ్డు మీద పడిపోయావు.
ఒంటరి అయ్యానండి, పడిపోయాను.
ఈరోజు నాలుగు రూపాయలు అడుక్కునే పరిస్థితి వచ్చింది. అయినా దేవుణ్ణి ఎప్పుడన్నా తిట్టావా నువ్వు?
నేను దేవుణ్ణి తిట్టలేదండి, తిట్టను దేవుణ్ణి,
ఏ ఇలాంటి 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 స్థితిలో ఉన్నా సరే నీకు దేవుడు ఏం చేయలేదు, దేవుడు ఏం చేయలేదు అనిపించలేదా?
తిట్టను, తిన్నను, తిట్టను. ఆయన ఒక్క మాట అన్న. నేను నేను దేవుడు నన్ను ఎంచుకున్న కానించి ఒక్క మాట అయినారను.
ఇంతకంటే ఎక్కువ కష్టాలు వచ్చినా దేవుణ్ణి ఏమనం?
కష్టాలు వచ్చినా నేను అన్ను అన్నది దేవుడు చెయ్యి
మరి కొంతమంది కాదు సంతోషమ్మ, కొంతమంది దేవుణ్ణి ఏమన్నా అడిగితే దేవుడు ఇవ్వకపోతే, ఇవ్వడం ఆలస్యం అయితే, అనుకున్నది జరగకపోతే దేవుణ్ణి వదిలేస్తున్నారు, దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతున్నారు.
తిడతారంటండి, తిడతారంటండి. నేను అదేను దేవుని ఒక మాట అను
ఉన్న దానిలో సమృద్ధిగా దేవుని స్తుతిస్తున్నాం, ఉన్నదాన్ని బట్టి దేవుని స్తుతించి ఆనందిస్తున్నాం.
చూసించున్నాను, ఆనందిస్తున్నాను.
అంతేగాని దేవుణ్ణి అంతే అంతే అంతేగాని దేవుణ్ణి ఎప్పుడూ కూడా దేవా ఎందుకని ఇలా చేసావు, ఇలా ఎందుకు వదిలేసావు?
నాకు ఆనందించడమే కావాలా, దేవుని చూసించడమే కావాలా. నన్ను అన్నదా నేను అన్నదండి, నా నోట ఆ మాట రాలేదండి.
సబాష్.
ఆ మాటే రాలేదు నాకు.
అంటే దేవుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడు.
నన్ను బాగా చూస్తున్నాడండి,
చచ్చిపోయే వరకు ఏ లోటు రానివ్వడా నీకు?
రానివ్వడు రానివ్వడు.
నీకు నమ్మకం ఉందా?
నాకు నా చాలు దేవుడు ఇచ్చిన కాడికి నాకు నమ్మకమే, నమ్మకమే.
నీకు నమ్మకం ఉందా దేవుడు చూసుకుంటాడు చచ్చిపోయే వరకు?
దేవుడు చచ్చిపోయేటప్పుడు ఎలా దిగిపోతాడో నాకు తెలీదు
సంతోషమ్మా, సంతోషమ్మా, నేను నేను పోయినసారి రెండు సార్లు వచ్చినప్పుడు నువ్వు ఏడుస్తూ ఒక మాట అన్నావు. ఏమన్నావు తెలుసా? బాబు నేను చచ్చిపోతే ఆ కబురు నీకు ఎవరు అందిస్తారు అన్నావా?
అన్నానండి. నీకు ఎవరు అందిస్తారు బాబు, నేను చచ్చిపోతేనే ఇక్కడ అందించేవారు కాదు.
నాకు ఒక కోరిక ఉంది, నా నాకు ఒక ఆశ ఉంది. ఏంటో తెలుసా? నీకు ఏదన్నా జ జరిగిందనుకో, దేవుడి పిలుపు వచ్చేసిందనుకో, అప్పుడు నీ కార్యక్రమం అంతా కూడా నా చేతుల మీదగానే జరిగించాలని ఆశపడుతున్నాను.
నే నేను అడిగానండి, నిన్ను
నేను ప్రార్థన కూడా చేస్తున్నాను, ప్రభువా సంతోషమ్మకి మీ నుంచి పిలుపు వస్తే నా వరకు ఆ వార్తను చేరదీయండి, నేను ఆమె కార్యక్రమాన్ని నా నా చేతులతో రోడ్డు మీద శ్మశానం వరకు కూడా చాలామంది క్రైస్తవులతో, చాలామంది ఇతరులతో నిన్ను ఊరేగిస్తూ తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను.
అడిగాను బాబు, మీరు ఎలాగంటున్నారా? ఆరు వేలు ఇచ్చుకొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది
సరే, ఇప్పుడు అవన్నీ అవన్నీ మనకొద్దు, అవన్నీ మాట్లాడొద్దు. కానీ నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు కూడా ప్రార్థన చేయి. ఏమ ఏమని ప్రభువా ఏమని అడుగుతావు అంటే దేవుణ్ణి
చేస్తున్నానండి, నేను మరలేదు బాబు. నువ్వు అది చెప్తాను ఆకంటండి బాబు, ఆయన పేరు నాకు రాదు.
చెప్పు.
పాటగారు తండ్రి, మీరు కాసి కాపాడండి బాబు, మీరు రక్షించండి తండ్రి, మీరు నడిపించండి తండ్రి, మీరు చూడ పరిచయం చెయ్యండి తండ్రి, ఆరున్నర కుటుంబాన్ని దీవించండి తండ్రి, ఎల్లప్పుడూ కూడా తండ్రి
సరే, దేవుడు దీవిస్తాడులే, నువ్వు ప్రార్థన చేయి.
అని చేస్తున్నానండి.
నీకు ఏది జరిగినా, జరగకూడదు ఏది జరిగినా, దేవుడి పిలుపు వచ్చినా, మీ పక్కింటి వాళ్ళ దగ్గర పక్కింటి వాళ్ళకి కూడా మా నెంబర్ ఇచ్చాం.
చెప్పకండి, నాకు చెప్పరు.
ఏ వాళ్ళ నెంబర్ కూడా తీసుకున్నాం. ఏ నీకు ఈ దేవుడి పిలుపు వచ్చిన తర్వాత నేను అనాథలా చచ్చిపోయాను, నన్ను ఎవ్వరూ కార్యక్రమం చేయరు, నేను నా నా నన్ను ఎవరో పట్టించుకోరని బాధపడకో.
ఆ నమ్మ బాధపడండి బాబు.
నేనున్నాను, నేను చేస్తాను ఆ కార్యక్రమం. మా ఇంట్లో వాళ్ళందరికంటే ఘనంగా చేస్తాను. సంతోషమేనా?
సంతోషమేనండి, ఎంత సంతోషమే.
నిన్ను వదలను. నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళిపోయినా నీ కార్యక్రమం ఘనంగా జరిగిస్తాడు దేవుడు.
ఎలాగో
నమ్ముతున్నావా?
నాకు అదే కావాలండి.
నేను నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను, నేను ఎప్పుడూ నమ్ముతున్నాను.
నేను చేస్తానా? చేస్తానా చేయనా?
చేస్తావు, నీకు తెలియాలా నేను చచ్చిపోయాను, నేను చచ్చిపోయానని నీకు తెలియాలా?
నమ్మకం ఉంది. నాకు తెలియాలంతే. నేను ఒక ఒక ఊర్లో ఉండట్లేదు సంతోషమ్మ, అలా అన్ని ఊర్లు తిరుగుతున్నాను.
తిరుగుతా, తిరగాలండి,
కాబట్టి కొన్ని రోజులు సామర్లకోట, కొన్ని రోజులు కాకినాడ, కొన్ని రోజులు అలాగ హైదరాబాద్లో ఎక్కువ అలా తిరుగుతున్నాను దేవుని సువార్త నిమిత్తమే.
తిరగాల, తిరగాల, తిరగాలండి.
ఎక్కడున్నా నేను వచ్చేస్తాను. నీకు ఏదన్నా జరిగింది వచ్చేస్తాను.
కబురు చెప్తే వచ్చేస్తారు. మరి
అందుకే నేను నీకు చిన్న ఫోన్ కొందాం అనుకుంటున్నాను. <laughs> ఫోన్ వాడతావా?
పోనండి, నాకు ఎక్కడండి
నేను కొంటే వాడతావా? వాడడం వచ్చా నీకు?
ఇలాగ అడుగుతారు అడుగుతారు ఫోన్ కట్టలే.
<laughs> నీకు ఫోన్ నొక్కడానికి చేతులు మరి వేలు లేవు కాబట్టి కష్టమే.
కష్టమేనండి. ఎక్కడికన్నా పట్టుకొచ్చి సేవలు కానీ
కానీ చేతులతో అన్నం తినడం కూడా కష్టమే.
కష్టం ఉండదండి, తినేది అలవాటు అండి, అలవాటేనండి బాబు.
అలవాటు అయిపోయిందా?
కొడుకాయ్, నేను కొడుకు అనుకుంటున్నాను కానీ పై మనిషి అనుకోలేదు నేను. నేను నిద్రపోతే నీ ప్రార్థన చేసుకుంటున్నాను, నిన్ను తెలుసుకుంటున్నాను బాబు.
నేను బాగున్నాను అనుకో సంతోషమ్మ, దేవుడు నన్ను ఇంకా దీవించాడు అనుకో, నీకు ఇంకా దేవుడు నా మీద నమ్మకం ఉంచి నన్ను ఇంకా దీవించాడు అనుకో, నీలాంటి వాళ్ళని చాలామందిని పెంచాలని, అందరికీ ప్రత్యేకంగా ఇల్లు కట్టాలని అనుకుంటున్నాను.
ఇంకా జీవించాలా, ఇంకా బాగోవాలి, ఆరోగ్యం ఇయ్యాలా, ఆరోగ్యం ఇయ్యాలి అండి.
ఎప్పటి నుంచో అనుకునేవాడిని, ఇప్పుడు కాదు.
ఇప్పుడండి నన్ను ఉండి చెప్తున్నాను, ఆపంచండి లైన్లో పోయాలి, ఇక్కడ ఉండిపో
దేవుడు అలాంటి స్థితిలో నన్ను నిలబెడితే సరే. ఆ వద్దు, అలా నేను తిట్టిన వాళ్ళ గురించి నా దగ్గర చెప్పకో, నాకు చెప్పకో.
పొమ్మంటే ఎక్కడ బాబు అండి?
సరే, మనం అలా తిట్టినా నాకు చెప్పకో సంతోషమ్మ. నాకు నాకు అలాగ నాకు నాకు నచ్చదు. తిడితే తిట్టనే, మనం భరిందాం అంతే.
చెప్పనండి, తిట్టుకోనండి, తిట్టుకొనియండి.
కాబట్టి నా కోసం బాగా ప్రార్థన చేయి.
చేస్తున్నానండి బాబు. కొడుకాయ్, నీకు తెలియదు, దేవుడికి తెలుసు.
మన మీటింగ్స్ పెట్టాం, తీసుకెళ్దాం అనుకున్నాను. కాకపోతే బాగా చలి ఉంది, నువ్వు ఉండలేవని అనిపించి నేను తీసుకెళ్ళలేదు.
నాకు చల్లేదండి ఇక్కడ,
నీకు నీకు లేదు చలి, మాకుంది.
చల్లేదండి.
కాదు, పక్కన ఒక ముసలావిడి రోడ్డు మీద మొన్న పాపం కనబడింది, ఆవిడ చనిపోయారంట. పక్కన ఒక ఆవిడ ఉండేవారు కదా, బయట పడుకునేది కదా ఒక ముసలావిడి,
ముసలావిడ ఎవరండి?
ఈ పక్కన.
అక్కడ చెట్టు కాడ చాలా అయిందే,
చనిపోయారు ఆవిడ? ఆహా!
ఒక ఐదు ఆరు నెలలు అవుతుంది.
ఒకసారి అర్ధరాత్రి నేను మీటింగ్ చూసుకుని వస్తుంటే కనబడింది.
చెప్పారు చుట్టూ చెప్పారు
చెప్పాను. బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయిన ఆవిడ కొన్ని రోజుల తర్వాత చనిపోయిందంట కదా.
చెప్పారు చెప్పారు ఆ మాట చెప్పారు నాకు. ఆ మాట చెప్పారండి కొడుకాయ్, ఆ మాట చెప్పారు. మీరు అబద్ధం అంటే అబద్ధం అనుకోండి, నిజం అంటే నిజం అనుకోండి. నేను దేవుణ్ణి అడుగుతున్నాను, దేవుని పరిహారకి కూడా నేను తలుచుకుంటున్నాను.
నీకు ఒక బొంత పంపించిన బొంత
వద్దండి, ఎందుకు వద్దు, ఏది వద్దు, ఏది వద్దు బాబు, ఏది వద్దు.
అంటే వేడిగా ఉంటుందేమో అని కొంచెం. వద్దా?
నలుగుడ్లో ఇచ్చేనండి.
అయితే ఎన్ని నాలుగు చీరలు ఉన్నాయా?
చీరలు కాదు, ఏది ఎవరు ఇవ్వలేదు. దుప్పటే ఏదో ఎక్కడ ఉంటే గల దుప్పటి.
అయితే ఒక నీకు కావలసిన దుప్పట్లు ఉంచుకుని మిగతా ఇచ్చేయి, రోడ్డు మీద ఎవరికైనా పంచి పెడతాను.
ఇంక లేవండి, లేవు అందరూ.
మొన్న నువ్వు చీరలు ఇచ్చావు, చీరలు ఒక మీటింగ్కి వెళ్ళాను, మీటింగ్కి వెళ్ళి అక్కడ పంచిపెట్టాను కొన్ని చీరలు నువ్వు ఇచ్చినాయి, నీ పేరు చెప్పి.
పంచి పెట్టమనే కదండి ఇచ్చాను. మే
అవును, దుప్పట్లు ఇచ్చావు కదా, ఎవరు ఇచ్చారంటే అవి కూడా పంచిపెట్టాను.
ఐదు రెండు సంవత్సరాలు బట్టి ఉన్నాయి అలాగా. నేను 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 వచ్చేటప్పుడు బలూన్ తెచ్చేసాను ఆటోలో బట్టి.
సరే,
అక్కడ పేదలకు తీసుకొచ్చారు కదా అండి, అప్పుడు బలూన్ తెచ్చేసాను.
అవును.
ఈయన పట్టుకెళ్ళరు అలాగానే.
సరే అండి, సంతోషమ్మ యొక్క ఆరోగ్యం కొరకు ప్రార్థించండి. ఎందుకంటే కంటి చూపు బాగా మందగించిందంట. కాబట్టి మీ అందరి ప్రార్థనలో అమ్మగారికి చాలా అవసరం. అందులో చలికాలం ఒకటి వచ్చేసింది, తట్టుకుంటుందో లేదో తెలియని పరిస్థితి.
ఇక్కడ కప్ చలి అయిందండి,
నీకు వేయట్లేదు, నాకు వేసేస్తుంది.
కొండలు అవి లేవు కదండి.
నాకు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు చలేస్తుంది, నీకు వేయట్లేదు అంటున్నావు.
నాకు ఏ లేదండి, కప్పుకోను మాకులు
<laughs>
కప్పుకోనండి. అది గుడ్డ ఎలా కప్పుకుంటాను బాగా
రాటుపోటుగా పెరిగావు కాబట్టి నీకు అలా లేదు.
కప్పుకోనండి.
సరే అయితే వెళ్తానైతే, ప్రార్థన చెయ్యి.
అండి చె మీరు చెప్పొద్దు నాకు.
ఇంకొక విషయం చెప్తే ఇంకొక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను.
చెప్ప
ఎవరు నిన్ను తిట్టినా, ఎవరు నిన్ను ఎన్ని అన్నా కొట్టినా నువ్వు వాళ్ళని క్షమించి దీవించాలి తప్ప ఎప్పుడు వాళ్ళని తిట్టకో, ఎప్పుడు కూడా శపించుకో.
కొల్లెత్తి మాట ఆడకూడదు,
నువ్వు అలా చేసావంటే ఇంకెప్పుడు నీ దగ్గర రాను.
చెప్పించకూడదు, అనకూడదు.
మనల్ని అనకూడదు.
ఆ మాట పడాలి కానీ కడుపులో పెట్టుకోవాలి కానీ పెట్టుకోవాలి కానీ మనం అనకూడదు తెచ్చేసి.
పడు, అలాంటి మాటలు ఎన్నన్నా పడు, ఎవరిని ఏమి అనుకో. సరే వాళ్ళ సరే వద్దు, నేను అదే చెప్తాను.
బొవ్వు తింటున్నాను ఎలాగా
నువ్వు ఎవరో అన్నారు అన్న మాటలు ఇంకా గుర్తుపెట్టుకున్నావంటే నీకు బాధగా ఉందనే కదా. అలా పెట్టుకో.
పోనీ అని దేవుడు అయినా ఉన్నాడు,
సరే, మనసులో ఏం పెట్టుకోకూడదురా స సంతోషమ్మ.
ఆయన ఉన్నాడండి.
ఆ మాట్లాడాను నేను అన్నానంటే నోరెత్తి
ఉమ్. ఉమ్. సరే అయితే ఆ, సరే నేను నీకు
నేను భూమించానే ఉన్నాను. నేను ఒకటి ఎందుకు వస్తుందండి అది ఆ మాట
అవును ఆ, అంటే ఆ కొంతమంది అలా ఉంటారులే, వాళ్ళ గురించి మనకు అనవసరం.
పాత గురువు కదా
సరే వద్దు, అలా చెప్పకూడదు. ఈ వీడియో అందరికీ వెళ్తుంది, వాళ్ళు చూసి మళ్ళీ బాధపడతారు. అందుకు ఏ నేను వెళ్తాను. ఇదిగో నీకు నీకు ఇచ్చాను, ఇక్కడ పెడతాను. ఏ ప్రార్థన చేసేయి, చిన్న ప్రార్థన చేయి, వెళ్ళిపోతాను.
తండ్రి నాయన ప్రభువా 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 పరిశుద్ధుడా పరిశుద్ధుడా గొప్ప దేవుడు తండ్రి, బలవంతుడు తండ్రి, శక్తిమంతుడు తండ్రి నాయన, నన్ను ఎందుకు పోషిస్తున్నావో తండ్రి నాకు తెలియదు తండ్రి ప్రభువా. అది నీ మార్గంలోనే ఉన్నాను తండ్రి, నీ మార్గంలో ఉండి నీ మార్గంలో మసులుతున్నాను తండ్రి. మీరు చూస్తున్నారు తండ్రి, మీరు చేస్తున్నారు తండ్రి. నాయన నా బిడ్డను కాచి కాపాడు తండ్రి, నా బిడ్డను రక్షించు తండ్రి, నా బిడ్డడికి మంచి ఆరోగ్యం ఇయ్యి తండ్రి. ఆరున్నర కుటుంబాన్ని దీవించండి, ఆచరించండి తండ్రి. ఆ చుట్టాల బంధువులు ఆచరించండి తండ్రి, ఆ మనవల మనవరాళ్ళకు ఆచరించండి తండ్రి. నాయనా నువ్వు తప్పించి ఎవరూ లేరు తండ్రి, నువ్వే ఉన్నావు తండ్రి. గొప్ప దేవుడు అయ్యా, బలవంతుడు అయ్యా, శక్తిమంతుడు అయ్యా, నీకే వందనము, నీకే మహిమ ఘనత చెల్లునిగాక.
ఆమేన్.
ఏసు రక్తమే జై, ఏసు రక్తమే జై, ఏసు నామాన్ని ఎడుకున్నాం తండ్రి.
రక్తమే ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
God bless you.